నమస్కారం అండి దేవన్నపేట దగ్గర భారీ పంపు పంప్ సెట్లతో ఉన్నటువంటి పంప్ హౌజ్ ఉంది దేవాదాల ప్రాజెక్టు మూడో దశలో కార్యక్రమంగా గత కేసీఆర్ గవర్నమెంటు ఎర్రవెల్లి దయన్న ఆధ్వర్యం లోపల ఆయన రికమెండేషన్ వల్ల సుమారు పదిహేను వందల కోట్లు ఖర్చు పెట్టి భారీ పంప్ హౌజులతో దేవన్నపేట దగ్గర నిర్మాణం చేపట్టడం జరిగింది అక్కడ ట్రయల్ రన్ పూర్తయింది ఆస్ట్రియా నుంచి వచ్చినటువంటి టెక్నికల్ ఇంజనీర్లతో దయన్న నిన్ననే కలిసి మాట్లాడితే మొత్తం కంప్లీట్ అయిపోయింది త్వరలోనే అంటే ఎప్పుడు ఎప్పుడు ఆన్ చేస్తే అప్పుడు వాటర్ కిందికి వస్తుందని చెప్పారు ఇప్పటికే దాదాపు డెబ్బై ఎనభై శాతం పంటలు జనగామ జిల్లాలో ప్రధానంగా గన్పూర్ కాన్స్టిట్యున్సీ అయితే మన పాలకుర్తి కాన్స్టిట్యున్సీని అయితే జనగామ కాన్స్టిట్యున్సీ ఇవన్నీ కాన్స్టిట్యున్సీల్లో పంటలన్నీ ఎండిపోయినాయి నీళ్ళు రాక ఇంకా అరకూర ఏమైనా పంటలు ఉంటే వాటికైనా నీళ్ళు వదలడని దయాన్న పోయి వాళ్ళని ప్రాధాయపడితే కాదు మంత్రులు రావాలి ఎందుకే ఆ మంత్రులు ఏమైనా సోకా అది అక్కడ పంటలు ఎండిపోయి రైతులు వస్తూ ఉంటే బంతులు రావాలి వాళ్ళు వచ్చి స్విచ్ చేసి ఆన్ చేయాలి ఇదంతా ఏంది ఎక్కడ పోయినరామ్మా అత్తగోడళ్ళు ఝాన్సీ రెడ్డి యశస్విన్ రెడ్డి నిన్న దాకా అమెరికా తిరిగిపోయారు కదా మీ ఎమ్మెల్యే గారు మీ పర్యటనలు అయిపోయినాయి కనీసం ప్రజల మీద మిమ్మల్ని మీద ఎంతో మీరు వచ్చి కళ్ళు బొల్లు కవర్లు చెప్తే అమెరికా నుంచి వచ్చి మమ్మల్ని ఉద్దరిస్తారని మీకు ఓట్లేసి గెలిపిస్తే రైతుల పంటలు దాదాపు ఎనభై శాతం పంటలు ఎండిపోయినాయి ఎక్కడున్నారు మీరు ఇంత ఇంత బ బోగస ఊరు ఊరు తిరిగి చెప్పినాం దయన్నతోని కలిసి ఇంక నేను చెప్పిన ఈ అత్తాగూడల సంగతి ఇట్లా అమెరికా నుంచి వచ్చి మేము ఉద్దరిచ్చారు మేము నాశనం చేస్తారని చెప్పినాం ప్రజలు వినకపోతిరి ఆరు గారింట్ల మాయలో పడి ఓట్లేస్త ఇవాళ చూడండి ఎటువంటి పరిస్థితు ఇవాళ ఓడిపోయినా కూడా నిత్యం ప్రజల మధ్యలో తిరుగుతున్న దయన్ను దయన్న చూడండి ఎంత తప్పిస్తున్నాడు మీకోసం అటువంటి మహా నాయకున్ని తిరి ఇటువంటి వాళ్ళు దగులు బాజిన వాళ్ళు అడ్రస్ లేకుండా బాయే ఇది మన పాలకృతి నియోజకవర్గంలో ప్రధానంగా జనగామ జిల్లాలో జరుగుతున్న నష్టం అంతా ఇంత కాదు దయన్న చేస్తున్న పర్యటన దయన్న ప్రాధాయం ఎట్లా పడుతున్నాడు వినండి మీరు ఆయన వీడియోలలో వినండి ఆయన పర్యటించిన వివరాలు చూడండి ఇప్పటికే నా ప్రజలారా గమనించండి తిరుగుబాటు చేయండి ప్రశ్నించండి మీ న్యాయమైన కోరిక సాగునీరు అనేది మీకు ఒక రావాల్సింది ఈ దాకా ఎట్లుంది కేసీఆర్ గవర్నమెంట్ ఇవాళ ఎట్లుంది వేరు చేసుకోండి స్పందించండి మేధావులు స్పందించండి ఇంత అన్యాయం జరుగుతుంది ఆల్రెడీ రెడీగా ఉన్నది జస్ట్ స్విచ్ చేస్తే నీళ్లు రావాలి ఇప్పటిదాకా ఆపకుండా ఏందిది ఇంత ప్రభుత్వ నిర్లక్ష్యం ఏంది దీని అందరం మనం గొంతెత్తి ప్రశ్నించాలే ఖబర్దార్ నీళ్లు తొందర వదలండి లేదంటే మాత్రం ప్రజల్లో తిరుగుబాటు వస్తుంది జై తెలంగాణ దేవన్నపేట పంప్ హౌస్ మూడు మోటార్లు అవి అవి మూడు మోటార్లు గతంలో దేవాదల నీళ్ళు వచ్చేది సరి రీతిలో ఆ రోజు ఒక ప్లాన్ ప్రకారం జంగం జిల్లాలో కానీ ఇటు వంతనపేట ఏరియా కానీ ఇటు పక్కాల ఏరియా కానీ మొత్తం కూడా ఫుల్లుగా ఇయ్యటం జరిగింది కానీ రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ సాగుకొస్తాయి ఇంకా సరైన రీతిలో నీళ్లు కొంత అందలేకపోతున్నాయి అనే ఉద్దేశంతో పదకొండు నుంచి పద్నాలుగు వందల కోట్లు కేసీఆర్ గారు ప్రత్యేకంగా నిధులు మంజూరు చేసి జివర్ణపేట దగ్గర మూడు పంపలు కట్టడం వల్ల అది పూర్తి అయితే ఫుల్ వాటర్ ఫుల్ వాటర్ వచ్చినట్టు ఒక ప్రణాళిక తయారు చేసి ఆల్రెడీ అది ఎన్నికల కోడ్ కాబట్టి ముందు దాన్ని రిలీజ్ చేయలేకపోయారు అప్పటి వరకే పూర్తయింది కానీ పద్నాలుగు నెలల నుంచి దాన్ని ఆతి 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 ఆపి ఈరోజు ఈ రే ఓపెన్ చేస్తారని ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ పొంగులేటి వీళ్ళందరూ వచ్చి ఉత్తానికి గాలికి వచ్చి వెళ్ళిపోయారు సరే నేను ఒకటే చాలా రోజుల బట్టి పెండింగ్ ఉండడం వల్ల కొంత మోటార్లు ఇబ్బంది కావచ్చు ఆస్ట్రేలియా దేశం నుంచి నిపుణులు వచ్చారు వాళ్ళ నిపుణులతో కూడా నేను మాట్లాడాను మోటార్లు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి పూర్తి చేశాను ఇవాళ రాత్రికి నీళ్లు రిలీజ్ చేయవచ్చు రెండు మోటార్లు స్టార్ట్ చేసుకోవచ్చు అనేది ఆ నిపుణులు కూడా చెప్పారు నేను ఎస్సీ గారు కానీ ఇంజనీర్స్ కానీ అందరి మొదటిగా డిస్కషన్ దగ్గర ఇవాళ రాత్రికి నీళ్లు వదిలిపెట్టామని కానీ మళ్ళైన మంత్రుల ప్రోగ్రాం కోసం దేనికోసం ఒక నాలుగు రోజులు ఆపే పరిస్థితి ఉన్నది దయచేసి ఇప్పటికే పంటలు ఎండిపోయినాయి ఘోరైన పరిస్థితి ఎయిటీ పర్సెంట్ వెళ్ళిపోయినాయి దాని నష్టపరిహారం కూడా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఇరవై ఐదు వేలు కానీ ఒక ట్వంటీ పర్సెంట్ అన్నా రైతులకు లాభం దొరుకుతుంది మా దగ్గరనైతే దేవురు పుల కొడకన్నా పాలకొప్పి గోరవేల పరిస్థితి ఉన్నది జనగం కాన్షియస్ గా ఉన్నది గన్పూర్ కాన్షియస్ గా ఉన్నది గౌరవైన పరిస్థితి ఉన్నది ఇమ్మీడియట్లీ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపట మోటార్లు చాలా ఉన్నాయి ట్రయల్ రన్ కూడా చేశారు నేను చూశాను అక్కడనే ఇంజనీర్లు ట్రయల్ ట్రయల్ రన్ చేశారు వాటర్ పోస్తున్నది మరి ఇంకా కావాలని ఆపుతున్నది ట్వంటీ ఫోర్ అవర్స్ లో నీళ్లు వదిలిపెట్టకపోతే జిల్లా వ్యాప్తంగా ధర్నాలు నిరసన ఆగమాగం చేసి ఏర్పాటు చేస్తాం రైతులందరూ కూడా ఏకంగా వచ్చిందిగా నేను విజ్ఞప్తిస్తున్నాను